అసలు పాప సంకీర్తనం అంటే ఏమిటి? అసలు ఒప్పుకోలు అంటే ఏమిటి? పాప సంకీర్తనం మనం గురువుల దగ్గరికే వెళ్ళి ఎందుకు చేయాలి? మన యొక్క బలహీనతలు, మన యొక్క తప్పులను గురువుల దగ్గరికి వెళ్ళి ఎందుకు ఒప్పుకోవాలి? డైరెక్ట్గా దేవుని దగ్గరే మన యొక్క పాపాలను ఒప్పుకుంటే సరిపోతుంది కదా అని చాలా మంది ఆలోచిస్తూ ఉంటారు. ఒకవేళ గురువుల దగ్గరికి వెళ్ళి మన పాపాలను కానీ మన బలహీనతలు కానీ ఒప్పుకుంటే మళ్ళీ మనం గురువుల ముందు మనము తలెత్తుకొని తిరగలేము, గౌరవంగా బ్రతకలేము అని చాలా మంది భావిస్తూ ఉంటారు. అలాగే వారి యొక్క పాపాలన్నిటిని కూడా వారి యొక్క హృదయంలో మూటగట్టుకుని వాటిని పెంచి పోషిస్తూ వాటిని పెద్దవి చేస్తూ ఉంటారు. ఆ విధంగా వారి పాపాలన్నిటినీ కూడా వారి హృదయంలోనే ఉంచి సంవత్సరాలు తరబడి దివ్య సప్రసాదాన్ని స్వీకరించేస్తూ ఉంటారు. అలా దివ్య సప్రసాదం స్వీకరించడం వల్ల వారికి ఎలాంటి మేలు జరగదు. వారి యొక్క ఆత్మకు కానీ వారి యొక్క మనసుకు కానీ ఏ మేలు జరగదు. ఎందుకంటే వారి హృదయంలో చాలా పాపాలు మూటగట్టుకుని ఉన్నవి. పాపాలు మన జీవితంలో ఉంటే మనల్ని ఏ విధంగా అవి పాడు చేస్తాయి, మనల్ని ఏ విధంగా వాటి యొక్క ఆధీనంలోకి తెచ్చుకుంటాయో అనేది ఇప్పుడు చూద్దాం. పాపం మన మేధస్సుకు అంధత్వాన్ని కలిగిస్తుంది. అనగా మన యొక్క ఆలోచన విధానాన్ని అవి గుడ్డిగా మార్చేస్తాయి. పాపం దైవ చిత్తాన్ని బలహీనపరుస్తుంది. దేవుడు మన ద్వారా ఏ కార్యమైతే జరిపించుకోవాలి అని ఆయన ఆశపడుతున్నారో ఆ యొక్క దైవ చిత్తాన్ని పాపం బలహీనం చేసేస్తుంది. పాపం మనల్ని అపవిత్రత చేస్తుంది. మనల్ని క్రమరహితంగా, అనగా మన యొక్క జీవితంలో ఎలాంటి క్రమశిక్షణ లేకుండా పాపం మనల్ని మారుస్తుంది. అస్థిరంగా, ఎలాంటి స్థిర జీవితం లేకుండా అస్థిరంగా, నిరాడంబరంగా పాపం మనల్ని తయారు చేస్తుంది. పాపం మనల్ని అలసిపోయేలా చేస్తుంది. మన జీవితాలను అర్ధరహితంగా మార్చేస్తుంది. మన వ్యసనాల సంతృప్తి కోసం మన ఆకలి నిరంతరం తహతహలాడుతుంది. కాబట్టి పాపం మనల్ని వేధిస్తుంది. పునీత జాన్ the cross గారు దివ్య సప్రసాదం గురించి ఈ విధంగా చెప్తున్నారు. పవిత్ర యూకరిస్టిక్ అనేది పరిపూర్ణతకు బహుమతి కాదు, కానీ బలహీనులకు ఔషధము మరియు పోషణ. బలహీనముతో ఉన్న మనకు, పాపములో ఉన్న మనకు, మన యొక్క తప్పులను కానీ మన యొక్క పాపాలను కానీ మన గురువుల దగ్గరికి వెళ్ళి మనం ఒప్పుకున్నట్లు అయితే, ఒప్పుకున్న తర్వాత మనం దివ్య సప్రసాదాన్ని తీసుకుంటే ఆ దివ్య సప్రసాదం మన యొక్క హృదయాలకు, మన యొక్క ఆత్మకు ఔషధములాగా, మెడిసిన్ లాగా, పోషణగా పనిచేస్తుంది. మన పాపాలన్నిటినీ కూడా మన హృదయంలోనే మూటగట్టుకొని ఎలాంటి ఒప్పుకోలు లేకుండా, ఎలాంటి పాప సంగీతనం లేకుండా మనం దివ్య సప్రసాదాన్ని కానీ తీసుకున్నట్లు అయితే ఒక శవం నోట్లో చెంచా పెట్టి ఆహారం తినిపించడం లాగానే ఉంటుంది. అది మనకి ఏ విధమైనటువంటి సహాయం చేయదు. నిజానికి అది అతని యొక్క పరిస్థితిని ఇంకా అంధత్వంగా మార్చేస్తుంది. ఎందుకంటే మనకి తెలుసు, కథోలికలుగా మనకు తెలుసు, మన యొక్క పాపాలను ఒప్పుకున్న తర్వాతే మనం దివ్య సప్రసాదాన్ని స్వీకరించాలి అని మన పుట్టినప్పటి నుంచి మన దేవాలయంలో మనం గురువులు చెప్తూనే ఉన్నారు. అయినా కూడా మూర్ఖంగా మన పాపాలన్నిటిని మన హృదయంలో మూటగట్టి వాటిని పెంచి పోషించి దివ్య సప్రసాదాన్ని తీసుకున్నంత మాత్రాన ఎలాంటి ఉపయోగము ఉండదు. 1 కొరింథీయులు 11:27-30లో మనం చదివినట్లయితే పరిశుద్ధ గ్రంథం మనకి స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నది. పునీత స్టెఫెన్ గారు, మొదటి వేద సాక్షి అయినటువంటి పునీత స్టెఫెన్ గారు ఆయన యొక్క హృదయం ఎంతో పవిత్రంగా ఆయన ఉంచుకున్నారు. కాబట్టి ఆయన చనిపోయిన తర్వాత యేసయ్య పరలోకంలో తండ్రి కుడి పక్కన నిలబడి స్టెఫెన్ గారికి స్వాగతం చెప్తున్నట్లు మనం అపోస్తల కార్యంలో చదువుకుంటూ ఉన్నాము. అలాగే మన యొక్క హృదయాలను కూడా మనం శుద్ధిగా ఉంచుకొని మన యొక్క హృదయాలను మనం పవిత్రంగా ఉంచుకున్నట్లయితే యేసయ్య మనకు కూడా రక్షణ భాగ్యాన్ని దయచేస్తారు. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీలున్నప్పుడు, అవకాశం ఉన్నప్పుడు, అవకాశం దొరికినప్పుడు ప్రతి ఒక్కరు కూడా పాప సంకీర్తనం చేయడానికి వెళ్ళండి. పాప సంకీర్తనం చేయడానికి ఎట్టు పరిస్థితుల్లో కూడా భయపడకండి. పాప సంకీర్తనం చేయడం ద్వారా విమోచన పొందుకుంటారు మరియు మీరు మీ యొక్క జీవితాలు పవిత్రంగా ఉంటాయి. పరిశుద్ధమైనటువంటి దయలో మీరు పెరుగుతారు. ఆ పాప సంగీతం భవిష్యత్తులో మిమ్మల్ని మళ్ళీ అదే తప్పు చేయకుండా కాపాడుతుంది. ఫాదర్ రూపంలో యేసయ్య అక్కడ కూర్చొని ఉన్నారు. యేసయ్యను మనం చూడలేకపోవచ్చు, కానీ మనలను యేసయ్య చూస్తున్నారు. మనం ఒప్పుకునే ప్రతి ఒక్క పాపము ఆయన వింటూ ఉన్నారు. మన పాపాలకు ప్రాయశ్చిత్తాన్ని యేసయ్య దయచేస్తూ ఉన్నారు. ఫాదర్ రూపంలో మన యొక్క పాపాలన్నిటినీ కూడా ఆయన క్షమిస్తూ ఉన్నారు. కాబట్టి ఫాదర్ని మీరు బెస్ట్ ఫ్రెండ్లా ఫీల్ అయ్యి వెళ్ళి ధైర్యంగా వెళ్ళి మీ యొక్క పాపాలన్నిటినీ కూడా ధైర్యంగా ఒప్పుకోండి. వీలున్నప్పుడు, అవకాశం ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా పాప సంకీర్తనం చేయడానికి ప్రయత్నం చేయండి. ఈ Good Friday లోపు ప్రతి ఒక్కరు కూడా మంచి పాప సంకీర్తనం చేసి Easter కు యేసయ్య ఇచ్చే పునరుత్థానంలో యేసయ్య యొక్క మనకు దయచేసే రక్షణ ఫలాలను ప్రతి ఒక్కరూ పొందుకోండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా భయపడకుండా పాప సంకీర్తనం చేయడానికి ముందుకు వెళ్తారు అని కోరుకుంటూ మరి యొక్క మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు దేవుని యొక్క కృప కాపుదల మనందరికీ తోడై ఉండనుగాక. ఆమేన్. God bless you.